ఢిల్లీ మద్యం కేసులో కింగ్ పింగ్గా ఉన్నటువంటి కల్వకుంట్ల కవిత గారు అతి త్వరలో బెయిల్ మీద బయటికి రాబోతున్నట్లుగా, బెయిల్ మీద బయటికి వచ్చిన తరువాత ఇక కేటీఆర్ గారి రాజకీయ మనుగడ ప్రశ్నార్థకంగా మారబోతుంది అని, కవిత గారు కొత్త పార్టీని స్థాపించబోతున్నారని, BRS ఇక ఉండదు అనేటువంటి వాదనలు తెర మీదకి వస్తూ ఉన్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
ఇప్పుడు కవితకి చాలా కాలంగా కూడా ముఖ్యమంత్రి కావాలనేటువంటి బలమైనటువంటి కోరిక ఉంది.
ఓకే.
అది ఎలా చెప్పగలుగుతున్నాము మనం అని అంటే, ఫామ్ హౌస్లో నలుగురు ఎమ్మెల్యేలని BJP వాళ్ళు ఏదో ట్రాప్ తీసుకెళ్తున్నారు, బేరాలు సాగిస్తున్నారని చెప్పి ట్రాప్ చేశారు BRS పార్టీ వాళ్ళు. ట్రాప్ చేసిన తర్వాత ఆ వీడియోలు ఆడియోలు అన్నీ అధ్యయనం చేసిన తర్వాత మొత్తం బయట పెట్టి దాన్ని దేశవ్యాప్తంగా కూడా కేసీఆర్ అన్ని రాజకీయ పార్టీల అధిపతులకి, సుప్రీంకోర్టుకి, ఆయా రాష్ట్రాల హైకోర్టులకి అన్నిటికీ పంపించి దేశవ్యాప్తంగా కూడా BJP యొక్క వ్యవహారాన్ని బయట పెట్టేటువంటి ప్రయత్నం చేశారు. ఆ సందర్భంగా అసలు ఈ ఆపరేషన్ ఎప్పటి నుంచి జరిగింది అనే దాని మీద ఒక చర్చ జరిగినప్పుడు కవితను కూడా అప్రోచ్ చేశారు BJP లోకి తీసుకెళ్ళటానికి అని చెప్పి ఆ రోజు వచ్చినటువంటి న్యూస్. ఆ విషయాన్ని కవిత కూడా ప్రెస్ మీట్లో చెప్పారు. తనకు కూడా ఫోన్ చేశారు, తనతోటి కూడా సంప్రదింపులు జరపాలనేటువంటి ప్రయత్నం చేశారు అని చెప్పి ఆవిడ చెప్పడం జరిగింది అప్పట్లోనే. అంటే సంప్రదింపులు జరిపి చర్చలు జరిపారంటే అర్థం ఏంటి? ఖచ్చితంగా ప్రభుత్వాన్ని పడగొట్టి కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఆ ప్రభుత్వంలో ఏదో ఒక కీలక భాగస్వామిని కవితను చేస్తారు అనేటువంటి ఒక చర్చ అయితే జరిగి ఉండాలిగా వాళ్ళ మధ్యలో. ప్రభుత్వాన్ని పడగొడతాము అని చెప్పి ఆమెతో సంప్రదింపులు జరిపినప్పుడు ఇమీడియట్గా వాళ్ళ తండ్రికి చెప్పాలిగా కేసీఆర్కి. కానీ ఇదంతా మొత్తం ట్రాప్ అయ్యి మొత్తం బయటకు వచ్చిన తర్వాత ఆ మాట బయట పెట్టింది ఆవిడ. అంటే అంతకుముందు ఏదో జరిగింది, BJP వాళ్ళతో కలిసి కవిత ఏదో చేసింది అనేది సింపుల్గా అర్థమయ్యేటువంటి లాజిక్కే కదా అది. సో అంటే ఎప్పటి నుంచో బలమైనటువంటి కోరిక ఉంది కవితకి, సీఎం కావాలి అనేటువంటి కోరిక. అందుకే కల్వకుంట్ల ఫ్యామిలీలో బలమైనటువంటి కోరిక సీఎం కావాలని కేటీఆర్కు ఉంది, హరీష్ రావుకు ఉంది, సంతోష్ రావుకు ఉంది, కవితకు ఉంది, వీళ్ళందరికీ ఉంది. కాబట్టి కేసీఆర్ ఎవరికీ లేకుండా తనే ఉన్నారు. అధికారంలో ఉన్నంతకాలం ఆయనే సీఎంగా ఉన్నాడు. కేసీఆర్ రెండో వాళ్ళకి అవకాశం వల్ల కేసీఆర్ రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మరుసటి సంవత్సరం నుంచి నెక్స్ట్ సంక్రాంతికి, నెక్స్ట్ దీపావళికి, నెక్స్ట్ ఉగాదికి కేటీఆర్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడని చెప్పి ఎప్పటికప్పుడే న్యూస్ వేసుకుంటూ వచ్చారు. ఫుల్ పేజీ యాడ్స్ కూడా అనేక సందర్భాల్లో ఆయన అభిమానులు ఇవ్వడం జరిగింది.
అవును.
సహచర మంత్రులు కూడా బయటకు వచ్చి కాబోయే ముఖ్యమంత్రి కేటీఆర్ అని చెప్పి అనేక సందర్భాల్లో చెప్పారు. చెప్పి కేటీఆరే ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడని చెప్పేసి అనేక సందర్భాల్లో దాదాపు 3-4 సంవత్సరాలు 23 ఎన్నికలు అయిపోయి రిజల్ట్ వచ్చేంత వరకు కూడా కేటీఆర్ని ముఖ్యమంత్రిగా ఆయన సహచరులు, తర్వాత ఆయన అభిమానులు అనేక సందర్భాల్లో అనేక వేదికల మీద అనేక సార్లు బయట పెట్టడం జరిగింది.
ప్రముఖ జ్యోతిష్యుడు కూడా చెప్పాడు. అలాగే
జ్యోతిష్యుడు చెప్పాడు, వాళ్ళ పార్టీలో వాళ్ళు కూడా చెప్పారు కదా, వాళ్ళ పార్టీలో వాళ్ళు చెప్పారు. అలాగే కాంగ్రెస్ BRS పార్టీకి సంబంధించిన మొత్తం చెప్పారు. నరేంద్ర మోడీ కూడా చెప్పాడు కదా. నరేంద్ర మోడీ కూడా ఏం చెప్పాడు, ఎన్నికల ప్రచారంకి వచ్చిన సందర్భంగా కేటీఆర్ని ముఖ్యమంత్రిని చేయడానికి సహకారం అందించండి అని చెప్పేసి కేసీఆర్ అడిగాడు అని చెప్పి పుత్రవాత్సల్యం ఆ విధంగా ఉందా అతనికి అనే విషయం నరేంద్ర మోడీ కూడా చెప్పాడు కదా. అంటే ముఖ్యమంత్రి కావాలని చెప్పి కల్వకుంట్ల ఫ్యామిలీలో అనేక మందికి ఉంది. దాంట్లో భాగంగానే ప్రగతి భవన్ వేదికగా చేసుకొని హరీష్ రావుకి, సంతోష్ రావుకి, కేటీఆర్కి, కవితకి మధ్య చాలా చాలా ఇష్యూస్ జరిగినాయి. ఆ రహస్యాలు కొన్ని బయటకు వచ్చినాయి, కొన్ని బయటకు రాలేదు. ఇలాంటి పరిస్థితుల్లో లిక్కర్ వ్యవహారంలో చిక్కున్నారు. లిక్కర్ కింగ్ పిన్గా, సౌత్ హెడ్గా కవిత ఇరుక్కొని తీహార్ జైలుకి వెళ్ళారు. తీహార్ జైలుకి వెళ్ళినప్పటి నుంచి కూడా మొత్తం రాజకీయం, కుటుంబ రాజకీయం అంతా మారిపోయింది. కేసీఆర్ బయటకు వచ్చేటువంటి పరిస్థితి లేకుండా అయిపోయింది. తర్వాత కేటీఆర్ తనకున్నటువంటి సీఎం కావాలనే కోరికను చంపుకున్నట్టు మనకు అనిపిస్తుంది. ఎందుకనంటే రేవంత్ రెడ్డి గురించి ఈ మధ్యకాలంలో అసెంబ్లీలో ఆయన ఒక మాట అన్నాడు, నువ్వు చాలా అదృష్టవంతుడివి, తక్కువ ఏజ్లోనే సీఎం కాగలిగావు అని. అంటే దాని అర్థం ఏంటి, తను దురదృష్టవంతుడిని, తను కాలేకపోయాను అనేటువంటి బాధను ఆయన ఆ రూపంలో వ్యక్తపరిచాడు. అంత నైరాశ్యం ఎందుకు వచ్చింది ఆయనకి అని అంటే, ఇప్పుడు కవిత తీహార్ జైలు నుంచి బయటకు వస్తే కనుక కవితకు మొత్తం బాధ్యతలు అప్పచెప్పేటువంటి అవకాశం ఉంది కేసీఆర్ అనేది ఒకటి వినిపిస్తుంది.
ఏంటి సార్ అసలు కవిత ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కనుక బెయిల్ మీద బయటకు వస్తే కేటీఆర్ గారి రాజకీయ భవితవ్యం ఎందుకు ప్రశ్నార్థకంగా మారబోతుంది? ఎందుకు కేటీఆర్ని కాదని కేసీఆర్ కవితకి బాధ్యతలు అప్పచెప్పబోతున్నారంటే ఏం చెప్తారు?
ఇప్పుడు అది కవితలో తీహార్ జైలుకి వెళ్ళిపోయిన తర్వాత రాజకీయ పరిణామాలన్నీ మారిపోయినాయి. BRS పార్టీ ఉంటుందా ఉండదా అనేటువంటి సందిగ్ధం ఉంది. BRS పార్టీని విలీనం చేస్తారు BJP లో అనేటువంటి విషయాన్ని రేవంత్ రెడ్డే చెప్పారు. గవర్నర్గా కేసీఆర్ అలా అలాగే కవితకేమో రాజ్యసభ, ఇలా రకరకాలుగా చెప్పాడు ఆయన. అంటే BRS పార్టీ విలీనం అవుతుంది BJP లో అనేటువంటి విషయాన్ని రేవంత్ రెడ్డి చెప్పారు. సరే, దాని కౌంటర్గా సరే వాళ్ళేమో BJP వాళ్ళు బయటకు వచ్చి లేదు BRS పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనం కాబోతుందని ఇట్లా రకరకాలుగా చెప్పారు. సరే, కారణం ఏదైనప్పటికీ కూడా లోక్సభ ఎన్నికల్లో 16%కి మాత్రమే BRS పార్టీ పరిమితమైంది. BRS పార్టీ పరిస్థితి అయిపోయింది, మనుగడ లేదు, ఉనికి కోల్పోయింది. ఎమ్మెల్యేలు ఏమో కాంగ్రెస్ పార్టీకి వెళ్తున్నారు, ఎంపీలు అసలు లేరు అనుకో, రాజ్యసభ సభ్యులేమో
భారతీయ జనతా పార్టీలో.
భారతీయ జనతా పార్టీకి వెళ్తున్నారు. సో ఇక నుంచి BRS పార్టీ ఉండదు, పైగా BRS పార్టీ కొనసాగినా కానీ దాని మనుగడ ఉండదు, సెంటిమెంట్గా తీసుకున్నా జాతకం ప్రకారం తీసుకున్నా కానీ BRS పార్టీని క్లోజ్ చేయాలి, మళ్ళీ టీఆర్ఎస్ పార్టీని రివోక్ చేయాలి అనేటువంటి చర్చ నడిచింది పార్టీలో అంతర్గతంగా. ఆ విషయాన్ని పార్టీలో ఉండేటువంటి వాళ్ళే అనేక సందర్భాల్లో చెప్పారు. ఇప్పుడు BRS పార్టీని ఖచ్చితంగా BJP లో క్లోజ్ చేస్తారు, BJP లో విలీనం చేస్తారు, విలీనం చేస్తామని చెప్పి హామీ ఇచ్చిన తర్వాతనే కవితకి బెయిల్ రాబోతుందని అంటున్నారు. సో కవితకి రేపు బెయిల్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, ఆల్రెడీ ఆమెకి హెల్త్ బాగాలేక ఎయిమ్స్లో, ఢిల్లీ ఎయిమ్స్లో చికిత్స తీసుకున్నారని చెప్పేసి హడావుడి చేశారు ఒక 10 రోజుల క్రితం. అంతకుముందు బెయిల్ వచ్చిన సందర్భంగా కూడా సేమ్ ఇలాంటి హెల్త్ ఇష్యూని బయటికి తీసుకొచ్చారు. ఇప్పుడు అటు ఢిల్లీ హైకోర్టులో కానీ లేదంటే రోజ్ అవెన్యూ కోర్టులో కానీ ఎప్పుడు వాయిదా ఉంటే ఆ ముందు 4 రోజుల ముందు ఆమెకి హెల్త్ బాగాలేకపోవటం, హడావుడి చేయటం ఇవన్నీ మనం చూస్తున్నాం. హెల్త్ కండిషన్స్ మీద మధ్యంతర బెయిల్ కోసం వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారనేది జరుగుతున్నటువంటి పరిణామాలను బట్టి మనకు అర్థమవుతుంది. ఇంకొక వైపు ఇదే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆడ బెయిల్ వచ్చింది, మనీష్ సిసోడియాకు జైలు వచ్చింది, బెయిల్ వచ్చింది.
మనీష్ సిసోడియా
అలాగే కేజ్రీవాల్కి కూడా బెయిల్ రావడానికి సిద్ధం అవుతుంది అక్కడ. సో ఇలాంటి పరిస్థితుల్లో కవితకి హెల్త్ కండిషన్ ఇష్యూలో ఆమె హెల్త్ ఏదో బాగలేదు అని చెప్పి ఒక 10 కేజీలు తగ్గిందని చెప్పేసి రకరకాల బీపీ డౌన్లో ఉందని చెప్పి, ఎయిడ్స్ పేషెంట్ల మధ్యలో ఉండాల్సి వస్తుందని చెప్పి రకరకాలుగా ఆమె హెల్త్ ఇష్యూస్ సివియర్గా ఉన్నాయనే దాన్ని ఎక్స్పోజ్ చేసేసి మధ్యంతర బెయిల్ తీసుకురావడానికి రంగం సిద్ధమైపోయింది.
బీపీ డౌన్ అవుందని,
27వ తారీఖున అంటే మంగళవారం రోజున సుప్రీంకోర్టులో దాని తీర్పు రాబోతుంది. ఆల్రెడీ విచారణ పూర్తయింది మొన్న. సో దాని తీర్పు రాబోతుంది. సో సుప్రీంకోర్టులో ఆమెకు మధ్యంతర బెయిల్ కండిషన్స్తో కూడినటువంటి మధ్యంతర బెయిల్ వచ్చేటువంటి అవకాశం ఉంది. అందుకే 20 మంది ఎమ్మెల్యేలు తీసుకొని కేటీఆర్ ఢిల్లీ వెళ్ళాడు. ఢిల్లీ నుంచి ఆమెని సాదర స్వాగతంతో ఢిల్లీ వీధుల్లో ఊరేగిస్తూ తెలంగాణకి తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ పరిణామం ఎటువైపు దారితీస్తుంది అని అంటే BRS పార్టీ అయితే క్లోజ్ అయిపోతుంది. దాని స్థానంలో కవితది ఆల్రెడీ ఉంది ఒకటి స్వచ్ఛంద సంస్థగా ఆవిడ నడుపుతున్నారు.
ఓకే.
ఇది తెలంగాణ జాగృతి అనేది. ఆ తెలంగాణ జాగృతిని రాజకీయ పార్టీగా మార్చబోతున్నాం అనేది అప్పట్లోనే కవిత జైలుకు పోకముందే ఆల్మోస్ట్ కొన్ని సూచనలు సలహాలు ఇచ్చి రాష్ట్ర కమిటీలు, జిల్లా కమిటీలు, మండల కమిటీలు అన్నీ ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన చేశారు. సో కాబట్టి BRS పార్టీని BJP తో ఒప్పందం ప్రకారం క్లోజ్ చేసేసి తెలంగాణ పేరుతోటి ఉండేటువంటి జాగృతి పార్టీ, తెలంగాణ జాగృతి పార్టీని రిజిస్టర్ చేసేసి ఆవిడ్ని అధ్యక్షురాలు చేసి ఆవిడ్ని ప్రజల్లోకి పంపించి జైల్లోకి వెళ్ళొచ్చింది కాబట్టి సింపతి తోటి లేదంటే మహిళ కాబట్టి ఇలా ఇబ్బంది పెట్టారని చెప్పి ప్రజల్లోకి వెళ్ళి ఈ కవిత రూపంలో పార్టీని, తెలంగాణ జాగృతి పార్టీని, తెలంగాణ అనేటువంటి సెంటిమెంట్ ఉంది కాబట్టి, ఇప్పుడు తెలంగాణ అనేటువంటి పదం లేదు కాబట్టి BRS పార్టీని ఆదరించట్లేదు అనేటువంటి ఒపీనియన్కి వచ్చేసారు వీళ్ళు. సో తెలంగాణ పదంతో తెలంగాణ జాగృతి అనేటువంటి పార్టీని రివోక్ చేసి ఆవిడ్ని అధ్యక్షురాలు చేసి ఆవిడ్ని ఎన్నికలకు నెక్స్ట్ ఎలక్షన్కి సిద్ధమయ్యేలాగా కేసీఆరే ప్లాన్ చేస్తున్నాడు.
ఓకే.
కాబట్టి కాబోయేటువంటి ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు అని అంటే కవిత, కల్వకుంట్ల ఫ్యామిలీ నుంచి. సో కాబట్టి శాశ్వతంగా కేటీఆర్ కళ అనేది అది దాదాపుగా సమాధి అయిపోయినట్టు అని చెప్పి BRS పార్టీలోనే చర్చ జరుగుతుంది.
మరి కేటీఆర్ గారు BRS నుంచి 20 మంది ఎమ్మెల్యేలను ఈరోజు ఆయన హస్తినకు తీసుకెళ్తున్నటువంటి నేపథ్యంలో ఏంటి అసలు హస్తిన వేదికగా కేటీఆర్ ఎటువంటి ప్లాన్ చేయబోతున్నారు? అంటే భారతీయ జనతా పార్టీలో BRS ని విలీనం చేసేందుకే ఈ 20 మంది BRS ఎమ్మెల్యేలను ఆయన హస్తినకి తోలుకుని పోతున్నారా, లేదంటే చెల్లికి బెయిల్ వస్తున్నటువంటి నేపథ్యంలో ఆవిడికి ఘనస్వాగతం పలికేందుకే ఈ 20 మంది BRS ఎమ్మెల్యేలను హస్తినకు తోలుకొని పోయాడా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు 20 మంది ఎమ్మెల్యేలు విలీనం కావటానికి హస్తినకు తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. అక్కడ రాజ్యసభ సభ్యులు విలీనం అయిపోతే విలీనం అయిపోద్ది, ఇక్కడ ఎమ్మెల్యేలు ఎలాగో విలీనం అవుతారు, కాంగ్రెస్లో అయిపోతుంది. పార్టీ విలీనం సంబంధించిన ప్రక్రియకి ఆల్రెడీ వాళ్ళు ఒక తీర్మానం చేసి సంతకాలు పెట్టుకుంటారు. వీళ్ళ 20 మందిని ఆడ తీసుకెళ్లి పేరెడ్ నిర్వహించాల్సిన అవసరం లేదు.
మరి ఎందుకు ఈ 20 మందిని ఢిల్లీకి తీసుకు వెళ్ళబోతున్నారు అంటే ఏం చెప్తారు?
27వ తారీఖున సుప్రీంకోర్టులో మధ్యంతర బెయిల్ రాబోతుంది, కండిషన్స్తో కూడిన మధ్యంతర బెయిల్ కవితకి, హెల్త్ కండిషన్స్ దృష్ట్యా. ఆవిడ్ని ఢిల్లీ వీధుల్లో ఊరేగించి ఆవిడని ఒక జాతీయ నాయకురాలుగా లేదంటే కాబోయేటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఫోకస్ చేయాలంటే కనుక ఆవిడకి ఎలివేషన్ ఇవ్వాలి. సో ఢిల్లీ నుంచి తెలంగాణ దాకా హైలైట్ చేసేసి రాబోయేటువంటి కాలంలో కాబోయేటువంటి లీడర్ ఈవిడేను, కల్వకుంట్ల ఫ్యామిలీ నుంచి ఈవిడే ముఖ్యమంత్రి అభ్యర్థిని ఎలివేట్ చేయడానికి అలాంటి ప్లాన్ చేసి తీసుకెళ్ళి ఉంటారు 20 మంది ఎమ్మెల్యేలు.
అంటే తనని తానే ముఖ్యమంత్రి అభ్యర్థిగా చెప్పుకున్నటువంటి కేటీఆర్ గారు, అంటే తనని తానే ముఖ్యమంత్రి అభ్యర్థిగా చూసుకున్నటువంటి కేటీఆర్ గారు ఇప్పుడు తనని కాదని తన సోదరిని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రమోట్ చేయగలరా అంటే ఏం చెప్తారు?
అనివార్యంగా చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకనంటే ఇప్పుడు తిహార్ జైలుకి వెళ్ళొచ్చింది ఎవరు? కవిత. కాబట్టి ఆవిడకే కేసీఆర్ ప్రాధాన్యత ఇస్తున్నాడు. అందుకే కేసీఆర్ ఈ మధ్యకాలంలో కవిత గురించి అనేక విధాలుగా ఆయన మానసిక వేదనకు గురయ్యి ఆయనకు కూడా హెల్త్ బాగాలేదు, ఆయన హెల్త్ కండిషన్ కూడా బాగాలేదు అని అంటున్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో కవితకి తప్ప కల్వకుంట్ల ఫ్యామిలీలో మరొకరికి ఆదరణ లేదు అనేటువంటి ఒక అభిప్రాయానికి ఆ పార్టీలోనే ఇంటర్నల్గా వచ్చారు అని చెప్పి తెలుస్తుంది. అల్టిమేట్గా కేసీఆర్ ఏం చెప్తే అదే కదా జరిగేది. హరీష్ రావుకి ఇస్తాడా, లేకపోతే సంతోష్ రావుకి ఇస్తాడా, లేకపోతే కేటీఆర్కి ఇస్తాడా, లేకపోతే కవితకి ఇస్తాడా ప్రాధాన్యత అనేది కేసీఆర్ అభిప్రాయం మీద ఆధారపడి ఉంటుంది. బహుశా కేసీఆర్ దాదాపు 150 రోజుల నుంచి ఆవిడ ఉంది కదా, దాదాపు మార్చి నుంచో ఫిబ్రవరి నుంచో జైల్లో ఉంది. సో జైల్లో ఉండి అనేక ఇబ్బందులు పడుతున్నారు కదా. ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కన్నా కూడా పెద్ద స్కాములు చేసిన వాళ్ళు BRS పార్టీలో ఉన్నారు కదా, కల్వకుంట్ల ఫ్యామిలీలో కూడా ఉన్నారు కదా కొంతమంది ఆరోపణలు ఎదుర్కొంటూ. మరి కవితను తీసుకెళ్లి లోపల వేశారు కదా. అంటే వీళ్ళందరూ చేసినటువంటి పాపాలు కవిత అనుభవిస్తుంది కాబట్టి ఆ రాబోయేటువంటి ఒకవేళ ఫలితాలు వస్తే, రాబోయే అధికారంలోకి పార్టీ వస్తే కవితకు ప్రాధాన్యత ఇచ్చేటువంటి అవకాశం ఉంది. సో కవితకే పార్టీ పగ్గాలు అప్పచెప్తారు అనేది కూడా తెలుస్తుంది.
ఓకే.
పైగా జాతకాలను కూడా నమ్ముతాడు కేసీఆర్. మరి జాతక రూపంలో కూడా కవిత పేరుని ఏమన్నా ప్రమోట్ చేశారేమో.
ఓకే.
ఎందుకంటే గతంలో కవిత జైలుకు పోద్దని చెప్పినటువంటి ఆస్థాన పండితులు కూడా ఉన్నారు కదా ఆయనకి. అదే ఆస్థాన పండితులు కవితకి రాబోయేటువంటి రోజుల్లో ఫ్యూచర్ ఉంది, రాజకీయ ఫ్యూచర్ అని చెప్పి వాళ్ళే చెప్తున్నారు కదా. సో కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో కవిత కల్వకుంట్ల ఫ్యామిలీ నుంచి ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఒకవేళ పార్టీ కనుక ఉంటే ఆవిడే అయ్యేటువంటి అవకాశం ఉంది అని చెప్పి మనం విశ్లేషణ చేసుకోవచ్చు.
Okay. Okay sir, thank you so much.
Thank you.